రామదాస వరద గోవింద జయ బోలో రాజా రామచంద్ర మహారాజ్.
యజ్ఞోపవీతం తర్వాత బంగారు యజ్ఞోపవీతం కూడా స్వామివారికి ఉన్నది. ఆ బంగారు యజ్ఞోపవీతాన్ని మీ అందరికీ కూడా దర్శింపజేస్తూ ఉన్నారు. అందరూ సేవించండి. ఆ స్వర్ణ యజ్ఞోపవీతాన్ని కూడా స్వామివారికి ధరింపజేస్తారు. ఆయనకేమిటి, ఆయన జగత్ జగద్వల్లభుడు, జగన్నాయకుడు కదా రామచంద్రమూర్తి, జగత్ చక్రవర్తి. లోకాలని పరిపాలించేటువంటి వానికి మామూలు యజ్ఞోపవీతం కాదు, సువర్ణ యజ్ఞోపవీతం కూడా ఉండాలి. మామూలుగా ధనవంతులమైనటువంటి మనమే బంగారం కాస్త డబ్బు ఎక్కువ ఉంటే రకరకాల బంగారు వస్తువులు వేసుకుంటాం కదా. మరి స్వామివారికో ఆయనకి అంతా లోకంలో సంపదంతా ఆయన దగ్గరే ఉన్నది కనుక ఆయనకు సువర్ణ యజ్ఞోపవీతాన్ని ధరింపజేస్తున్నారు. దాన్ని అలంకారార్థమని సంకల్పం చెప్తారు.
అలంకారార్థం సువర్ణ యజ్ఞోపవీత ధారణం కుర్యాత్. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. సువర్ణ యజ్ఞోపవీత ధారణ ముహూర్తస్సు ముహూర్తోऽస్తు భవంతో మహాంతో అనుగృహ్ణంతు.
తథాస్తు.
సువర్ణ యజ్ఞోపవీత ధారణ ముహూర్తస్సు ముహూర్తోऽస్తు. తతః వరపూజాం కుర్యాత్.
ఈ యజ్ఞోపవీత ధారణ అయిన తర్వాత ఇప్పుడు వరపూజ అనేటువంటిది చేస్తారు. మనకు కూడా వరపూజ చేస్తారు కదా. వరపూజ చేసినప్పుడు పానకం ఇవ్వడం ఇవన్నీ కూడా జరుగుతాయి. అలాగే ఇక్కడ కూడా వరపూజ. సాక్షాత్తు వరుడెవరంటే రామచంద్ర ప్రభు, శ్రీమన్నారాయణుడే రామచంద్రుడుగా అవతరించిన అవతరించాడు. మామూలుగా వరుడంటేనే చాలు ఆయన మహావిష్ణు స్వరూపంగా భావించమన్నారు. ఏదైనా ఒక దానం తీసుకోవాలి అని అంటే దానం పుచ్చుకునేటువంటి యోగ్యత విష్ణువుకే ఉన్నది అని. మనం ఏ దానం చేసినా సంకల్పం చెప్పేటప్పుడు మహావిష్ణు స్వరూపాయ బ్రాహ్మణాయ అంటూనే ఇమ్మంటారు. వరుడు ఇక్కడ వరుడు పుచ్చుకునేటువంటిది కన్యాదానం. ఈ కన్యాదానం చేసేటప్పుడు ఈ వరుడు కూడా మహావిష్ణు స్వరూపమే. అందుకనే తనకంటే చిన్నవాడైనటువంటి అల్లుడికి మామగారు నేరుగా కాళ్ళు కడుగుతారు. కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తారు. మరి చిన్నవాడికి ఆ విధంగా కాళ్ళు కడిగితే నమస్కారం చేస్తే మరి ఆయుక్షీణం అవుతుంది కదా అంటే, కాదండి, అక్కడ ఆ నియమం వర్తించదు, మిగతా చోట్లల్లో వర్తిస్తుంది. ఎక్కడైనా చిన్నవాడికి పెద్దవాడు నమస్కారం చేస్తే మిగతా చోట్లల్లో అయితే ఆయుక్షీణం అవుతుందేమో కానీ ఇక్కడ నేరుగా అల్లుడు ఎవరు అని అంటే ఆయన మామూలు అల్లు అల్లుడు కాదు, పుల్లయో సుబ్బారావు కాదు, ఆయన సాక్షాత్తు మహావిష్ణు స్వరూపాయ అన్నారు.
ఉత్తరాకృతం కూర్చం నారాయణ ద్వాదశం దత్వా పరవిష్ణుస్తవదే పరో మాతృ ద్వాభ్యాం మంత్రాభ్యాం.
అలాగా మహావిష్ణు స్వరూపుడైనటువంటి ఆ రామచంద్రమూర్తి ఇక్కడ మామూలుగా ఇక్కడ ఎవరైనా సరే అల్లుళ్ళు మహావిష్ణు స్వరూపులే అయితే ఇక్కడ సాక్షాత్తు రామచంద్రమూర్తే కదా, ఆ మహావిష్ణు అవతారమే ఆయన.
పాదప్రక్షాళనం కృత్వా ఓం తదగ్నిశ్వస్తవతే వీర్యాయ భగోనేమః కుచరోచిరిష్టాః యస్యోరుషత్మసి విక్రమణేషు అధిక్షియంతి భువనాని విశ్వాః పవిమాత్రయా తనువావృధానా తేన భద్రమన్వశ్నువంతి ఉభే పృథివ్యా విష్ణో దేవత్వం పరమస్య వీక్షతే.
కనుక అలాగా మహావిష్ణు స్వరూపుడైనటువంటి రామచంద్రమూర్తికి పాద ప్రక్షాళనం అనేటువంటిది చేస్తున్నారు. దానికి వరపూజ అని పేరు. ఈ పాద ప్రక్షాళనం చేయడంలో ఉద్దేశం ఏమిటి అని అంటే ఆ పాదములోనే గంగ ఉన్నది అని. యత్పాదాబ్జ నఖోదకం త్రిజగతాం పుణ్యం అంటారు.
నయస్వస్త్రాయ నారాయణాస్త్రేణ పాదారవిందయోరభిమంత్ర్య ఓం నయస్వస్త్రాయ విద్మహే
లోకములన్నిటికీ పుణ్యాలు కలుగజేసేటువంటి గంగా నది ఏదైతే ఉన్నదో ఆ గంగా నది పుట్టినటువంటి పాదం ఆ భగవంతుడు అన్నమాట.
ప్రచోదయాత్. లోకవస్త్రేణ సంపృచ్య ఓం రం సహస్రావరుంధతే.
అందుకనే బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానైన పాదము అని మనకు అన్నమాచార్యులు వారు అంటారు. బ్రహ్మ కడిగినటువంటి పాదం అది. అటువంటి స్వామి యొక్క పాదార విందములను ప్రక్షాళన చేయడం అనేటువంటిది జరిగింది. ఇప్పుడు అది వరపూజలో ప్రధానమైనటువంటి భాగం. అంతేకాకుండా అలా ఆ ప్రక్షాళన చేసి పాద ప్రక్షాళన జరిగిన తర్వాత స్వామివారికి బంగారు ఆభరణాలు సమర్పిస్తారు, మధుపర్కాలు సమర్పిస్తారు, వస్త్రాలు సమర్పిస్తారు. ఇవన్నీ కూడా వరుసగా ఉంటాయి. ఆ అవన్నీ వరపూజలో భాగం. ఆ వరపూజలో వరుడు ఎవరు అంటే సాక్షాత్తు మహావిష్ణు స్వరూపుడైనటువంటి శ్రీ రామచంద్రమూర్తికి ఆ పాద ప్రక్షాళన జరిగింది. ఇప్పుడు ఆ
ఇమం మే గంగే ఇత్యనువాకేన పుష్పోదక స్నపనం కుర్యాత్. ఓం ఇమం మే గంగే యమునే సరస్వతి సుదద్రస్తోమకం సదదాం రశ్మిరా అభిక్రియామవృధే వితస్తయార్తీకీయే శృణ్వక్యా సుషోమయా అర్చత ప్రార్చత హిరణ్యరూప ఇతి ద్వాభ్యాం మంత్రాభ్యాం స్వర్ణాభరణైః దేవదేవం శ్రీరామచంద్రస్వామినమలంకృత్య.
స్వామివారికి సువర్ణ సువర్ణ ఆభరణాలు సమర్పిస్తారు. వెంటనే ఈ స్వామివారికి సమర్పించేటువంటి ఆభరణాలు బంగారు ఆభరణాలు రామదాసు గారు తయారు చేయించినటువంటిది. అది పచ్చల పతకం. ఆ పచ్చల పతకాన్ని రాముడికి సమర్పిస్తారు. అది చేసింది ఎవరు? రామదాసు గారు. ఆయన అంటారు, భరతునకు చేయిస్తి పచ్చల పతకము రామచంద్ర, ఆ పతకమునకు పట్టే పదివేల వరహాలు రామచంద్ర. భరతుడికి ఆయన పచ్చల పతకం చేశారు. మరి ఇక్కడ రాముడికి సమర్పిస్తున్నారే అంటే రాముడిలోనే కలిసి భరతుడున్నట్ట. ఎలాగంటే ఇక్కడ ఉండేటువంటి రాముడికి శంఖ చక్రాలు ఉంటాయి కదా, ఆ శంఖ చక్రాల్లో శంఖమే భరతుడంటే కనుక రాముడిలోనే కలిసి ఉన్నటువంటి ఆ శంఖ శంఖరూపుడైనటువంటి భరతునికి రాముడికి సమర్పిస్తే అది కూడా కలుస్తుంది కదా.
ఓం అర్చత ప్రార్చత ప్రియమేధాసో అర్చత అర్చంతి ఉత పురన్నధిష్ట్వర్చత అర్చత ప్రార్చత హిరణ్యరూపస్య హిరణ్యసంవృతవార్ణవాత్సే హిరణ్యవర్ణః పర్యోనేర్నిషద్యా హిరణ్యదాదద్యన్నమస్మై.
కనుక ఆ ఆభరణాన్ని సమర్పిస్తున్నారు. అంతా సేవించండి. తర్వాత సీతమ్మ వారికి చింతాకు పథకాన్ని సమర్పిస్తున్నారు. అర్చక స్వామి మీకు దర్శింపజేస్తున్నారు, సేవించండి. రామదాసు గారు చేసినటువంటి చింతాకు పథకం, దీనికి కూడా పదివేల వరహాలైందిట ఆ రోజుల్లో. సీతమ్మకు చేయిస్తి చింతాకు పథకము రామచంద్ర పథకమునకు పట్టే పదివేల వరహాలు రామచంద్ర అంటూ రామదాసు గారు దానికి పదివేల వరహాలైందన్నారు.
ఓం హిరణ్యరూప
దాన్ని సీతమ్మ వారికి ధరింపజేస్తున్నారు. అంతా కూడా సేవించండి.
హిరణ్యరూపస్య హిరణ్య సందృప్తాన్నపాత్సేదు హిరణ్యవర్ణః హిరణ్యయాత్పర్యోనేర్నిషత్యా హిరణ్యదాదద్యన్నమస్మై. వైకుంఠ రామ గోవింద గో విషేత్వోర్జేత్వే సకలారాధనైశ్వర్చితమస్తు. ఓం
సీతారాములతో పాటు ఎల్లప్పుడూ రాముడితో ఉండవలసిన వాడు లక్ష్మణస్వామి. సీతమ్మ వారిని విడిచి అయినా రాముడున్నాడేమో కానీ లక్ష్మణస్వామిని విడిచి ఒక క్షణం కూడా లేడు ఆయన. కనుక అలాంటి లక్ష్మణస్వామి కూడా ఇక్కడ వేంచేస్తున్నాడు కనుక ఆయనకు కూడా ఒక ఆభరణాన్ని సమర్పిస్తారు. రామదాసు గారిని చెరలో ఉంచినప్పుడు రామలక్ష్మణులు ఇద్దరూ ఆ కో గోల్కొండ నవాబైనటువంటి తానిషా దగ్గరికి వెళ్ళి ఆరు లక్షల బంగారు నాణాలు ఇచ్చారట. ఆ నాణాల్లో